నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము గోధుమ పిండితో పూరీలు తయారు చేసుకుందాం, స్వీట్ పూరీలు. నేనైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. ప్రాసెస్ విధానము చూద్దాము. ముందుగా ఒక బౌల్లో గోధుమ పిండి తీసేసుకున్నాం ఫ్రెండ్స్. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము చపాతి ముద్దలాగా కలుపుకుందాము. మనం వాటర్ బదులు మిల్క్ అయినా వేసుకోవచ్చు. పాలు వేసుకుంటే కూడా బాగా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాగా చపాతీ పిండిలాగా మనము రెడీ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకుని కొద్దిగా నూనె వేసుకుని నూనెను వేడనిక్కిద్దామండి. ఇప్పుడు హాఫ్ కప్ నేను చక్కెర వేసుకున్నానండి. అదే కప్పుతో వన్ కప్పు నీళ్లు వేసుకుంటున్నాను. ఈ చక్కెర బాగా కరిగిపోయి పాకం వచ్చే వరకు మనము బాగా మరగనిద్దామండి. దీంట్లో యాలకుల ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. కొద్దిగా యాలకులు వేసుకుందాము. మనం రెడీ చేసుకునే పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చపాతీ పిండిలాగా మనము ఒత్తుకోవాలండి. చపాతీ కర్రతో కొంచెం చపా పూరీలాగా మనము చేసుకోవాలి. ఈ విధంగా పూరీలాగా మనము చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. అన్నీ ఇదే విధంగా ఇదే సైజులో ఇదే విధంగా చేసేసుకున్నాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను పూరి పూరిలాగా ఒక అన్నీ ఇదే విధంగా చేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు నూనె వేడయ్యాక రెడీ చేసి పెట్టిన పూరీలను వేసేసుకుందాం ఫ్రెండ్స్.
బాగా రెండు వైపులా కాల్చేలా. ఇప్పుడు తీసేసుకుని మనం పాకం పెట్టిన చక్కెర మిశ్రమంలో వేసేసుకొని ఒక నిమిషము ఇలాగ మనము ఇప్పుడు తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మిగతావి ఇలాగే మనము ఫ్రై చేసుకుంటాము. చాలా సింపుల్ అండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇలాగా ముంచి ఒకసారి ఈ చక్కెర మిశ్రమంలో ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మిగతావి కూడా ఇలాగే మనము ఫ్రై చేసుకుని పూరిలాగా ఉన్నాయి కదండి ఇలాగా. ఓకే అండి, ఇప్పుడు తీసేసుకుని దీంట్లో వేసేసుకుని ఒక నిమిషం పాటు ఇలా దీంట్లోనే ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పాకం పూరీలని అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ కదండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. పైన కొద్దిగా బాదం పలుకులు చూడండి ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా, చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీ, చాలా హెల్దీ కూడా. Thank you friends.